ఏలూరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో అంబులెన్సుల నిర్వహణపై ఇటీవల పత్రికల్లో వచ్చిన వార్తల నేపథ్యంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్వయంగా ఆసుపత్రిని సందర్శించి అంబులెన్సులను పర్యవేక్షించారు. అంబులెన్సులు సరిగ్గా పనిచేయడం లేదని ప్రచురితమైన వార్తలు పూర్తిగా వాస్తవరహితమైనవని ఆయన స్పష్టం చేశారు. కావాలనే పాడైపోయిన, వినియోగంలో లేని అంబులెన్సులను చూపించి వార్తలు రాసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని మీడియా కథనాలపై ఎమ్మెల్యే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం ప్రభుత్వాసుపత్రుల్లో అన్ని హంగులతో, ఆధునిక వైద్య సదుపాయాలతో పూర్తి స్థాయిలో పనిచేస్తున్న అంబులెన్స్లు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో రోగులకు వేగంగా సేవలు అందించేందుకు అంబులెన్స్లు సిద్ధంగా ఉన్నాయని, ఎలాంటి నిర్లక్ష్యం జరగడం లేదని అన్నారు. ప్రభుత్వాసుపత్రుల్లో వైద్య సేవల మెరుగుదల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుందని, ప్రజల ఆరోగ్యం ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యమని ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, deputy mayor Pappu Umamaheswararao, Eluru నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, మాజీ vice M P P Lankapalli Manikyalarao, cluster ఇన్ఛార్జీలు గూడవల్లి శ్రీనివాస్, ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు, మారం హనుమంతరావు, బౌరోతు బాలాజీ, డివిజన్ ఇన్ఛార్జ్ త్రిపర్ణ రాజేష్, ఆర్నేపల్లి తిరుపతి, చోడే బాలు, పిల్లారిశెట్టి సురేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు బెల్లంకొండ కిషోర్ మరియు వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లైట్లు ఆన్ చేయి,
అనేది కనిపిస్తుంది.
ఇంజిన్ ఆన్ చేయి, ఇంజిన్ ఆన్ చేయి.
అది అదే తీస్తారు.
చేస్తాం కానీ సరిగ్గా చేయలే. ఏంటిది? మీరు ముసలోళ్ళు మరి మీ ఇద్దరును.
ఒక నిమిషం ఆగండి.
క్లిప్పింగ్ వేసేసరికి పాత వాళ్ళకి తెలుస్తాయి ఏ పరిస్థితులు ఉన్నాయో, అవి అయిపోతాయి వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ ఫోటోలు తీసుకున్నారు.
అదిలా అది పైన తలతల.
మినిమం పదిహేను ఏళ్ళు మనం నడుపుకుంటాం.
అది మరి ఏమన్నా అప్పుడు వెళ్ళాలి కదా, ఎక్కడ కుదురుద్ది?
అంటే ఉదయంనే రమ్మన్నంతో వచ్చినందుకు మీ అందరికి కూడా కృతజ్ఞతలు. ఏదైతే వన్ not eight vehicles గురించి ఏదైతే నిన్న సాక్షి అసత్య ప్రచారాలు చేసిందో దాని గురించి మాట్లాడటానికే ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే లోగడ రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మరి చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఏ విధంగా అంబులెన్స్ సేవలు జరిగాయనేది మీ అందరికి కూడా తెలుసు. ఏదైతే తర్వాత వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో వాళ్ళు ఏదైతే ఆ గవర్నమెంట్లో ఉన్న దాన్ని రద్దు చేసి మరి అరబిందో సంస్థకి వన్ not eight vehicles బాధ్యతని ఇవ్వటం జరిగింది. వాళ్ళు కొన్నప్పుడు అన్నీ కూడా బాగున్నా సరే వాళ్ళు అరబిందో వాళ్ళు మరి ఏదైతే డబ్బు ఖర్చు పెట్టి ప్రతి ఒక్కటి కూడా కొత్త అంబులెన్సులు కొనాలన్న ఉద్దేశంతో కొత్త అంబులెన్సులు వాళ్ళందరూ కూడా కొన్నారు. కొన్న తర్వాత మరి రెండు వేల ఇరవై నాలుగులో మేము అధికారంలోకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, ఏదైతే గౌరవ వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు అవ్వచ్చు, వాళ్ళు ఈ విధి నిర్వహణలో ఏదైతే ఈ అంబులెన్స్ సేవలన్నీ కూడా ఏదో శిథిలావస్థకు వచ్చినాయి, ఇవన్నీ కూడా కొనే దాంట్లో అవకతవకలు జరిగినాయి అన్న ఉద్దేశంతో ఏ అయితే మెయింటెనెన్స్ సరిగ్గా చేయకపోవటం వల్ల అవన్నీ కూడా రిపేర్లకు వచ్చినాయి అన్న ఉద్దేశంతో మరి అన్నింటిని కూడా చాలా వరకు అన్నింటిని కూడా మార్చడం జరిగింది. వీళ్ళు ఏదైతే సాక్షి పత్రిక వాళ్ళు నిన్న, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ తెలుసు, ఎందుకంటే కొన్నాయి ఏ విధంగా ఉంటాయి, ఎంత త్వరగా శిథిలం అయిపోతాయని తెలుసు కాబట్టి వాళ్ళు కొన్నప్పుడు శిథిలావస్థలో ఉన్న నూట ఎనిమిది వాహనాలని ఎక్కడైతే ఉన్నాయో మూడు నాలుగు చోట్ల ఫోటోలు తీసి ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి వాళ్ళందరూ కూడా చేయటం జరిగింది. మరి నిజంగా వన్ నాట్ ఎయిట్ వాహనాలు ఏ విధంగా సేవలు అందిస్తున్నాయనేది మనందరికీ కూడా తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక యాక్సిడెంట్లు జరుగుతాయి. నిన్న ఏదో ఒకటి నాలుగు నిమిషాల్లో ఒక వ్యక్తి మరణించారని చెప్పి ఆ ఆ వార్తనే మరి సాక్షిలో ప్రచురించి వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ దొరకలేదని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పారు. వ్యక్తి చనిపోవటం చాలా దురదృష్టకరం. వన్ నాట్ ఎయిట్ వెహికల్ జరిగిన తర్వాత ఇంటిమేషన్ ఇచ్చి వెళ్తానికి ఎంత టైం పడుతుంది అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. యాదృచ్ఛికంగా ఏదైతే జరిగిందో, అంటే ఒకవేళ నిజంగా అంబులెన్స్ ఎక్కించిన తర్వాత చనిపోయినా కూడా ఆ టైంలో మనం చేసేది ఏమీ లేదు నిజంగా, ఎందుకంటే అంత సివియర్ యాక్సిడెంట్ జరిగి ఉండొచ్చు కాబట్టి అతను స్పాట్లో నాలుగు నిమిషాల్లో చనిపోవడం జరిగింది, రక్తస్రావం జరిగిందో ఏదనేది. కానీ దీన్ని ఏదైతే ఒక్కడ జరిగిందో దాంట్లో భాగంగానే నూట ఎనిమిది అంబులెన్స్ మరి టైంకి రాలేదని చెప్పి అసత్య ప్రచారం చేసి ఎక్కడైతే వాళ్ళు కొన్న వెహికల్స్ అన్నీ కూడా శిథిలావస్థలో నాలుగైదు చోట్ల ఉన్నాయో ఆ ఫోటోలేసి, అంటే ఇంకా సాక్షి పత్రికకి వార్తలు దొరక్క వాళ్ళు చేసిన ఏవైతే అరాచకాలు ఉన్నాయో వాటినే చూపిస్తూ అవి మా మీదకు తొయ్యాలని ప్రయత్నం చేశారు కాబట్టి ఇవన్నీ కూడా చెప్పినారు. ఇప్పుడు ఇవాళ ఏలూరు జిల్లాకు సంబంధించి మరి ఇరవై ఎనిమిది vehicles one nought eight eight vehicles ఉన్నాయి. ఆరు రీప్లేస్మెంట్ చేసాం. మొన్న మొన్న కొత్తవి కొన్నప్పుడు పదకొండు కొత్తవి కొన్నారు. పదకొండు తర్వాత ఆరు ఏదైతే మొన్న రీప్లేస్మెంట్ చేశారో దాంట్లో అత్యాధునికమైన సదుపాయాలన్నీ కూడా ఉన్నాయి. వెంటిలేటర్ సదుపాయం కూడా ఉంది. ఎందుకనంటే ఒకవేళ నిజంగా సివియర్ యాక్సిడెంట్ జరిగినా కూడా ప్రమాదం నుంచి అత్యవసరంగా హాస్పిటల్కి తీసుకొచ్చేంత వరకు కూడా వెంటిలేటర్ పెట్టి పెట్టి కూడా తీసుకురావడం జరుగుతుంది. మరి అనేక లక్షాన కోట్లు వాళ్ళు ఏదైతే దుర్వినియోగం చేసి వన్ నాట్ ఎయిట్ సేవల గురించి ఏదైతే తప్పుడు వార్తలు రాస్తుందో సాక్షిని, దాన్ని ఖండించవలసిన బాధ్యతను ప్రజలు కూడా తీసుకోవాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతాయని మనందరికీ కూడా తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఒక్క యాక్సిడెంట్లో ఒక మనిషి చనిపోయాడని చెప్పి అది తప్పుడు వార్తనే. ఏదైతే ఒక వ్యక్తి చనిపోతేనే వన్ not eight వాహనాలు అందట్లేదని చెప్పి ఏ విధంగా అయితే సాక్షి పత్రిక చేసిందో దాన్ని ప్రజలందరూ కూడా ఖండించాలి. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ప్రాణాన్ని కాపాడాలన్న ఉద్దేశంతోనే వన్ నాట్ ఎయిట్ సేవల్ని మరి భవ్య సంస్థకి వాళ్ళు అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు అప్పచెప్పిన దాని కాడి నుంచి వాళ్ళు శుభ్రంగా వెహికల్స్ ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారో మీరు అందరూ కూడా చూశారు. సంవత్సరం ఎనిమిది నెలల్లో ఎక్కడైనా ఒక వెహికల్ వెహికల్ ఆగిపోవటం అనేది మీరు ఎక్కడైనా చూసారా? మీరు అందరూ కూడా ఏదైతే ప్రాణం ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు టైం పడుతుంది ఎక్కడికైనా వెళ్ళాలి అని అంటే. మా ఏలూరు నియోజకవర్గానికి వచ్చి అయితే పది నిమిషాల్లోనే వెళ్తానికి ఉంది. వాళ్ళు ఇచ్చిన టైం ఎక్కువ ఉన్నప్పటికీ కూడా పది నిమిషాల్లోనే వెళ్ళగలదు. ఎక్కడో ఒక చోట దాచిన దాన్ని తప్పుడు వార్త కింద రాసిన సాక్షి పేపర్ వార్తనే ఖండిస్తూ మరి ప్రజలు దీని అంతా కూడా గమనించాలని చెప్పి, ఏదైతే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ప్రజల కోసం చేస్తున్న సేవల్ని వాళ్ళు ఏ విధంగా తిప్పికొట్టలేని పరిస్థితుల్లో ఈ విధమైన దుష్ప్రచారం చేస్తున్నారని ప్రజలందరూ గమనించాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.